Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో మీకు మన రీడింగ్స్ కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? అలాగే ఇంకా పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా మెసేజ్ చేయండి. నాకు ఈమెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసి మెసేజ్ చేయండి, డీటెయిల్స్ నేను తెలియజేస్తానండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే మన పితృదేవతలు అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనకు శుభాలు జరుగుతూ ఉంటాయండి. వాళ్ళు సంతోషంగా లేకపోతే మనకి వాళ్ళు శాపాలు ఇస్తారు అంటారు కదా. సో మన పితృదేవతలు స్వర్గానికి వెళ్ళిపోయి స్వర్గంలో ఉండేవాళ్ళు అంటే మనల్ని వదిలిపెట్టి స్వర్గంలో ఉండే మన పెద్దవాళ్ళు, అలా మనకి ఇష్టమైన వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు, వాళ్ళు మన గురించి ఏం మెసేజ్ ఇస్తున్నారు, మనం ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలి, వాళ్ళకి ఏదైనా అసంతృప్తి ఉందా, వాళ్ళకి ఏదైనా బాధలు ఉన్నాయా, మనం ఏమన్నా వాళ్ళను సాటిస్ఫై చేయడం లేదా, వాళ్ళ మనసులో ఏదన్నా ఇంకా తీరని బాధ ఉంటే మనం అలాగే వాటిని గమనించకుండా ఉన్నామా, దానివల్లనే మనకి ఇన్ని సమస్యలు వస్తున్నాయా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రీడింగ్స్ ద్వారా మనము తెలుసుకుందాము. మనకు దూరంగా వెళ్ళిపోయిన స్వర్గలోకంలో ఉన్న మన పితృదేవతలు మనకి ఏం మెసేజ్ ఇస్తున్నారు, వాళ్ళు మనల్ని ఏమని అనుకుంటున్నారు, వాళ్ళకు అంటే వాళ్ళ నుంచి మనకి ఏం మెసేజ్ వస్తుంది, వాళ్ళు మనకి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏంజల్స్ ద్వారా యూనివర్స్ ద్వారా వాళ్ళు పంపించిన మెసేజ్ ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి, ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ టెల్ that, చెప్పండి. మంచిగా రావాలా, పితృదేవతల నుంచి మంచి మెసేజ్ రావాలి, వాళ్ళు దీవెనలు ఎప్పుడు వాళ్ళ దీవెనలే మనకు అందుతూ ఉండాలా, వాళ్ళు ఎప్పుడు మనకి హెల్ప్ఫుల్గా ఉండాలా, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి, మంచిగా రీడింగ్స్ రావాలని అనుకుంటున్నాను. సో ఓకే, 1, సో 1 2 3 4 4 4 పెడతాను సెట్. ఓకే, ఎలాంటి రీడింగ్స్ వాళ్ళు పంపిస్తున్నారు, మెసేజ్ వాళ్ళు వాళ్ళ సాటిస్ఫై అయినారా లేకపోతే వాళ్ళు ఏదైనా తీరని బాధతో ఉన్నారా అనేది ఇప్పుడు చూద్దామండి. సో దీనికి వైట్ది పెట్టున్నాను, స్టోన్ క్రిస్టల్. సో దీనికి మిక్స్డ్ బ్లూ మిక్స్డ్ కనిపిస్తుంది కదా, ఇది పెడుతున్నాను.
సో ఏంటనేది ఇది ఫస్ట్ వన్, ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2 చూద్దాము. నెంబర్ 1 చూద్దాము. Okay, ace of Michael, next leap of faith, so 10 of Raphael, so 2 of Raphael వచ్చింది చూడండి. 2 of Raphael, ace of Michael, leap of faith, 10 of Raphael. So ఏమని ఇస్తున్నారు వాళ్ళు? మన పితృదేవతలు పైన స్వర్గంలో ఉండేవాళ్ళు మనకు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, అంటే మీకు ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు వాళ్ళు, వాళ్ళ నుంచి ఏంటి మెసేజ్ అంటే, Archangel Metatron, believe in yourself, listen to your heart, do what gives you joy. So నువ్వు ఇంకా చిన్నపిల్ల మనస్తత్వంగానే ఉన్నావు, చిన్నపిల్లవాడివే, చిన్నపిల్లవాడిగానే ఉన్నావు కాబట్టి నువ్వు జాగ్రత్తగా నువ్వు పెద్దవాళ్ళు చెప్పిన పనులు చెయ్యి, పెద్దవాళ్ళు చెప్పినట్టు నడుచుకో, ఎవరిని బాధ పెట్టద్దు, ఎవరిని మనసు బాధ పెట్టద్దు అని చెప్తున్నారు. సో వాళ్ళ మనసులో ఏముందంటే మీరు బాగా మంచి లెవెల్, హై లెవెల్కి రావాలని వాళ్ళు దీవిస్తున్నారండి. వాళ్ళ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది మీకు. మిమ్మల్ని వెనక నుంచి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. సో మీకు ఏదైనా మీరు బాధపడినా కూడా వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళు మీకు మంచి, అంటే వాళ్ళకి మీరు అన్ని విధాలా సాటిస్ఫై అయ్యేటట్లు మీరు చూసుకున్నారు కాబట్టి వాళ్ళు మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. వాళ్ళు మీకు ఎప్పుడు అండగా ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు మీరు మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు. వాళ్ళు వెనక నుంచి అంటే పైనుంచి వాళ్ళు మిమ్మల్ని దీవిస్తూ ఉంటారు. మీకు మంచి లైఫ్ రావాలని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారండి. సో మీరు తగినట్టు మీకు ఇష్టమైనట్లు మీరు నడుచుకోండి. మీ మనసు చెప్పినట్లు మీరు వినండి. ఏదైనా పెద్దవాళ్ళు అడ్వైస్ ఇస్తే వినండి అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, 10 ఆఫ్ రాఫెల్ వచ్చింది. మీ లైఫ్ చాలా బాగుంటుందని వాళ్ళు బ్లెస్ చేస్తున్నారు. Love and blessings fill your life, harmonious relationships with family members, happily ever after. So me life చాలా బాగుంటుంది. మీరు మీ ఫ్యామిలీ లైఫ్, మీ తర్వాత మీరు మంచి ఫ్యామిలీని లీడ్ చేస్తున్నారు అని వాళ్ళు చూపిస్తున్నారండి. సో వాళ్ళు చాలా ఇష్టంగా, అంటే మీ మీద వాళ్ళకు చాలా ఇష్టం ఉంది. మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తూ ఉన్నారు. మీకు హ్యాపీ లైఫ్ రావాలి, మీరు నెంబర్ 1గా ఉండాలి అని వాళ్ళు దీవిస్తున్నారు. అలాగే ఉంటుంది కూడా. సో వాళ్ళు మీరు ప్రతి సంవత్సరం మీరు వాళ్ళకి చేసే పెద్దల పండగ అని చేస్తారు కదా, దానివలన వాళ్ళు సాటిస్ఫైలోనే ఉన్నారండి. ఏమి బాధలు లేవు వాళ్ళకి, అంటే వాళ్ళ నుంచి మీకేమి సాడ్నెస్ లేదు. సో వాళ్ళ నుంచి బ్లెస్సింగ్సే ఉన్నాయి కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మంచిగానే దీవించినారు. వాళ్ళు మీ వెనకనే ఉన్నారు.
సో మీ వెనకే ఉండి మిమ్మల్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి అని మీకు మెసేజ్ పంపిస్తున్నారు. మీ వెంట ఎవరో ఒకరు అంటే పెట్ కానీ అట్లా మీ వెంట ఉండి మిమ్మల్ని నడిపించేటట్టు వాళ్ళు చూస్తున్నారు. సో ఇలాగా మీకు మంచి పార్ట్నర్ వచ్చేటట్టు చేస్తారండి వాళ్ళు. మంచి పార్ట్నరు, మంచి ఫ్యామిలీ మీకు దొరికేటట్టు మీ పెద్దలు మిమ్మల్ని దీవిస్తున్నారు. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు మీకు ఎప్పుడు అండగా ఉంటారు. ఇక్కడ మీకు మంచి లైఫ్ రావడానికి హరివిల్లు రంగుల వలయం లాగా ఉంటుంది మీ లైఫ్. సో అలాగే వీళ్ళు గ్రీనరీగా అంటే అబండెన్స్, ఫుల్ ఆఫ్ అబండెన్స్గా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. ఇక్కడ చూడండి టూ ఆఫ్ రేఫెల్, ఇక్కడ కూడా టూ ఆఫ్ రేఫెల్ అంటే మంచి పార్ట్నర్ మీకు దొరకాలని వాళ్ళు దీవిస్తున్నారు. పార్ట్నర్ వచ్చేటట్టు కూడా మీకు వాళ్ళే చేస్తారు. Two hearts dedicated to creating something wonderful, wonderful kindred spirits. Don't give up on those you love. So వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు మిమ్మల్ని ఇష్టపడే ఒక పార్ట్నర్ త్వరలోనే మీకు రాబోతున్నారు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు చాలా మంచి పార్ట్నర్ మీకు దొరికారు. అందుకని వాళ్ళే పంపిస్తున్నారు మిమ్మల్ని మీ దగ్గరికి. మీ మంచి పార్ట్నర్ని వాళ్ళు పంపిస్తున్నారు. మీతో వాళ్ళకి మంచిగా అంటే మీ వలన వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, సాటిస్ఫైలో ఉన్నారు. కాబట్టి మీకు అన్ని శుభాలే జరగాలని, మీకు అన్నీ మంచిగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. మీ పెద్దలు మిమ్మల్ని దీవిస్తున్నారు. మీకు మంచి హార్ట్ డెడికేటెడ్ పర్సన్ దొరకాలనేసి వాళ్ళు దీవిస్తున్నారు. అలాంటి వాళ్ళే మీకు దొరుకుతారు. మీ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ మైకెల్ వచ్చారు. ఏస్ ఆఫ్ మైకెల్ అంటే wonderful new idea, don't allow bumps in the road to hinder your progress, clear up communication problems with others. So ఏదైనా ప్రాబ్లమ్స్ అదర్స్తో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు క్లియర్ చేసేటట్టుగా మీకు సపోర్ట్గా మైకెల్, ఏస్ ఆఫ్ మైకెల్ని ఉన్నారు అని చెప్తున్నారు. సో మీకు అండగా ఉంటారు. అంటే మైకెల్ అంటేనే ఒక సపోర్ట్, అంటే మనకు ఒక ఎంత మంచి సపోర్ట్ అంటే హనుమాన్ లాగా, మనకు హనుమాన్ లాగా మీ వెంటే ఉండి మీకు కష్టాలు రాకుండా, కష్టాలు నష్టాలు రాకుండా చూసే ఒక పెద్ద పర్సన్ మైకెల్ అనే ఏంజల్, ఆర్కేంజల్. సో ఆయనే మీకు అండగా ఉండేటట్టు వాళ్ళు పంపిస్తున్నారు. చూడండి, ఆయన మిమ్మల్ని దూరం నుంచినే పైనుంచినే మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఆయన చూసుకునేటట్టు మీ పితృదేవతలు, మీ పెద్దలు మిమ్మల్ని దీవిస్తున్నారండి. సో మీకు వండర్ఫుల్ న్యూ ఐడియాస్ వచ్చేటట్టు చేస్తారు. So don't allow bumps in the road. ఏదైనా అంటే రోడ్డు సరిగా లేదని లేకుండా అట్లాంటి వాటిని అలో చేయొద్దండి. మీరు మీ మనసును నమ్మండి. మీరు ప్రోగ్రెస్ చేసుకోండి. మీ లైఫ్ని మీరు ప్రోగ్రెస్ చేసేటట్టు క్లియర్ చేసేసుకోండి. మీ దారిలో ఉండే ముళ్ళని లేకపోతే గతుకుల్ని వాటినన్నిటినీ మీరే క్లియర్ చేసేసుకునేస్తే మీకు చాలా మంచి లైఫ్ ఉండబోతుంది. చాలా బాగుంటుంది లైఫ్.
సో ఇలాగా మీకు ఆర్కేంజల్ మైఖేల్ మీకు సపోర్ట్గా ఉన్నాడు. మీ లైఫ్ని మీరు ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకునేటట్టు ఆ ఆర్కేంజల్ మైఖేల్ సపోర్ట్గా ఉంటాడు. సో మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, మీ పెద్దల బ్లెస్సింగ్స్ ఉన్నాయి, వాళ్ళు సాటిస్ఫైగానే ఉన్నారు, చాలా మంచిగానే ఉంది. సో ఇది సెలెక్ట్ చేసుకోండే వాళ్ళు మీకు చాలా బాగా మంచి ఫ్యూచర్ ఉంది, మంచి లైఫ్ ఉంది, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో అన్నీ బాగున్నాయి. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామండి. సెకండ్ వన్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు? Second set number 2. Okay, 7 of Gabriel, 6 of Ariel, the world, so the chariot. Okay, so ఇది కూడా మంచి కార్డ్సేనండి, ఎస్ కార్డ్సే వచ్చినాయి. సో మీకు లైఫ్ ఫస్ట్లో కొంచెం మీ పితృదేవతలు, మీ స్వర్గంలో ఉండేవాళ్ళు మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే డిటర్మినేషన్ అండ్ సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి అని చెప్తున్నారు. కెరీర్ అడ్వాన్స్మెంట్ ఉండాలి. సో కెరీర్లో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. Acknowledgement of success by others. So మీరు కొంచెం చదువులో కానీ కెరీర్లో కానీ కొంచెం చూసి అడిగేయమని చెప్తున్నారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి ఎప్పుడు, వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ పెద్దలకి మీరు కూడా మీరు చేసే పెద్దల పండగ అట్లాంటివన్నీ కూడా వాళ్ళు సక్రమంగా మీరు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయినారు. సిక్స్ ఆఫ్ ఏరియల్ వచ్చింది. సిక్స్ ఆఫ్ ఏరియల్లో కూడా మీకు మంచి material needs get fulfilled in magical and unexpected ways. Acts of kindness, giving or receiving with a grateful heart. So six of Ariel అంటే మీకు మంచి హార్ట్ఫుల్నెస్ బ్లెస్సింగ్స్ అన్నీ ఇస్తూ ఉన్నారండి. ఏరియల్ అనే ఆర్కాంజల్ ఏరియల్ మీకు మంచిగా వాళ్ళు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, వాళ్ళ ద్వారా బ్లెస్సింగ్స్ పంపిస్తున్నారు. మీకు ప్రేమమయమైన బ్లెస్సింగ్స్, ఫుల్ఫిల్ అయ్యేటటువంటి మ్యాజికల్ అన్ఎక్స్పెక్టెడ్ వేస్ అని, అంటే దారిలో మంచిగా మంచిగా ఉండే లైఫ్ని ఫుల్ ఆఫ్ బ్యాలెన్స్డ్గా, ఫుల్ ఆఫ్ జాయ్గా ఉండే, గ్రీనరీగా ఉండే లైఫ్ని మీకు అందివ్వాలని వాళ్ళు చూస్తున్నారు. మీ పితృదేవతలు కానీ మీ పెద్దలు కానీ పైలోకాల్లో ఉండేవాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీకు మంచి రక్షణ పంపించాలని, రక్షణగా ఉండాలని, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అనే తాపత్రయంతోనే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ the world వచ్చింది. The world అంటేనే మొత్తం యూనివర్స్లో మొత్తంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఆర్కేంజల్ మైకెల్ మీకు సపోర్ట్గా ఉన్నాడని చెప్తున్నారు. A very happy ending, coming full circle, spiritual growth and insight. So అంటే మీకు ఇప్పుడు మీరు మొత్తం లైఫ్ అంతా చూసేసినారు. మీరు అంతా చూసేసినారు లైఫ్. ఇంకా లైఫ్ ఎండింగ్కి వచ్చింది. ఇప్పుడు మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ కాబోతుంది. కమింగ్ ఫుల్ సర్కిల్, స్పిరిచువల్ గ్రోత్కి మీరు ఇంకా చేరుకోండి అని పంపిస్తున్నారండి. అంటే మీరు ఇంకా మీరు అనుభవించిన లైఫ్ అంతా మీరు అనుభవించేసినారు. ఇంకా దేవుడిని ఎక్కువగా ఆధ్యాత్మికంగా దేవుడికి దగ్గరగా ఉండేటట్టు మీరు చూసుకోండి అని వాళ్ళు మెసేజ్ పంపిస్తున్నారండి. అంటే మీరు రిటైర్డ్ స్టేజ్కి వచ్చినట్లున్నారు. ఇంకా ఏదైనా వరల్డ్ టూర్ అట్లా వేయాలన్నా కూడా, దూర ప్రయాణాలు చేయాలన్నా కూడా మీకు ఇప్పుడు మంచి టైము అని చెప్తున్నారు. సో వాళ్ళ బ్లెస్సింగ్స్తో మీరు అన్ని తీర్థయాత్రలు చేసి రావచ్చు, వరల్డ్ టూర్ కూడా చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో మీకు తోడుగా ఆర్కేంజల్ మైకెల్ ఉన్నారు అని, మీకు సపోర్ట్గా హనుమాన్ లాగా ఆయన ఉన్నారు అని తెలియజేస్తున్నారు. సో ఇక్కడ సెవెన్ ఆఫ్ గేబ్రియల్ వచ్చింది. సెవెన్ ఆఫ్ గేబ్రియల్ అంటే stand up for what you believe in, have confidence, claim your personal power. So మీకు ఇది కూడా మీకు చాలా మంచి సపోర్టివ్గా ఉండే ఏంజల్, ఈ ఏంజల్ కూడా. సో సెవెన్ ఆఫ్ గేబ్రియల్ అంటే కొంచెం మంచిగా స్టెప్స్ వేసుకొని, అంటే మంచిగా స్టెప్స్ చూసుకొని స్టెప్ వేసేటప్పుడు, అంటే అడుగులు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని వేయాలి. మీకు ఇప్పుడు టైం బాగుంది, కాకపోతే కొంచెం ఆలోచన విధానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన విధానము మార్చుకుంటే కొంచెం బాగానే ఉంటుంది అని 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 మీకు మెసేజ్ ఇస్తున్నారు. కొంచెం చూసి అడుగులు వేయాలి. ఏదో పగటి కలలు కంటూ ఎగురుకుంటూ వెళ్తే కొంచెం ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి కాబట్టి కొంచెం చూసుకొని అడుగులు వేయాలి అని మీకు పెద్దవాళ్ళ ద్వారా మెసేజ్ అనేది అందుతుందండి. సో ఇది నెక్స్ట్ ఇవే చారియట్ అని వచ్చింది కదా, అదే మీకు జాగ్రత్తగా చదువులో కానీ, స్టడీస్లో కానీ, లేకపోతే బిజినెస్లో కానీ మీరు జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి అనేసి వాళ్ళు మెసేజ్ ఇస్తున్నారు. వాళ్ళ మెసేజ్ మీకు ఎప్పుడూ మీకు మంచిగానే ఉంటుంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి మీకు. కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోవాలి అని మెసేజ్ ఉంది వాళ్ళ నుంచి మీకు. సో మీ కర్మలు సఫలమైనాయి, వాళ్ళ ద్వారా మీరు చేసుకున్న కర్మలు పుణ్యాలు అన్నీ కూడా మీకు సక్సెస్నే ఇస్తాయి. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ ద్వారా, కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాకపోతే వాళ్ళ బ్లెస్సింగ్స్ ద్వారా కొన్ని మీరు ఆ ఆటంకాలని మీరు తొలగించుకొని ముందుకెళ్తారు, అలా ఉంది. సో ఇక్కడ కొంచెం ఎందుకంటే వాళ్ళు కొంచెం 1 2 సో ఇక్కడ 2 7 7 వచ్చింది. సో 2 ఎస్ కార్డ్స్ వచ్చినాయి, 2 నో కార్డ్స్ వచ్చినాయి. అంటే కొంచెం ఇక్కడ కొంచెం టఫ్ ఉంటుంది పీరియడ్, టఫ్ పీరియడ్ అని చెప్తున్నారు. సో కొంచెం మీకు ఎట్లా అంటే మీకు ఫుల్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఇస్తూనే కొంచెం మిమ్మల్ని ఏమంటారు కంట్రోల్గా ఉండాలి అని తెలియచేస్తున్నారండి మీ పూర్వీకులు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఇంకా బ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వచ్చే పెద్దల పండగప్పుడు మీరు తప్పకుండా వాళ్ళకి సాటిస్ఫై చేసేటట్టు చేసుకోండి. బట్టలు పెట్టడము, వాళ్ళని దీవెనలు పూర్తిగా ఇమ్మని కోరుకోండి. కొంచెం కొద్దిగా వాళ్ళు బాధపడుతున్నట్టు ఉంది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా నెక్స్ట్ వచ్చే పెద్దల పండగకి వాళ్ళకి మంచిగా సాటిస్ఫై చేయండి. అప్పుడు పూర్తిగా వాళ్ళు సంతృప్తి చెంది ఇంకా మంచి ఫలితాన్ని మీకు అందిస్తారు. ఓకేనా? ఇదండి. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేసి వీడియోని, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఇది లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ని. ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.